ఇక బ్రేకింగ్ న్యూస్, దేశ రాజధాని ఢిల్లీలో మరోసారి తుపాకీ కాల్పులు కలకలం రేపాయి. తాజా ఘటనలో సునీల్ జైన్ అనే వ్యాపారి ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన షాదరా అనే ప్రాంతంలో జరిగింది. సునీల్ జైన్ మార్నింగ్ వాక్ పూర్తి చేసుకుని స్కూటీపై ఇంటికి తిరిగి వెళ్తుండగా బైక్ పై వచ్చిన ఇద్దరు దుండగులు ఆపారు. వెంటనే అతి సమీపం నుంచి కాల్పులు జరిపినట్టు పోలీసులు చెబుతున్నారు. ఏడు నుంచి ఎనిమిది రౌండ్ల కాల్పులు జరపడంతో సునీల్ జైన్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్టు తెలుస్తోంది. కాల్పుల తర్వాత ఇద్దరు ఆగంతకులు పరారయ్యారు. వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. అటు ఇదే అంశంపై ఆమ్ ఆద్మీ పార్టీ భగ్గుమంది. ఢిల్లీలో శాంతి భద్రతల వైఫల్యానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా వైఖరే కారణమని ఆప్ అధినేత కేజ్రీవాల్ ఆరోపించారు. ఇక దేశ రాజధాని ఢిల్లీలో మరోసారి తుపాకీ కాల్పులు కలకలం రేపాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, రాజధానిలో మళ్లీ తుపాకీ కాల్పులు కలకలం సృష్టిస్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్?
ఇక దేశ రాజధాని ఢిల్లీలో తుపాకీ కాల్పులు కలకలం సృష్టిస్తున్నాయి. ఇది మరి ఢిల్లీకి ఇదేమి కొత్త అని చెప్ప కొత్త కొత్త అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇక్కడ ఈ తరహా తుపాకీ తుపాకీ కాల్పులని జరుగుతూనే ఉంటాయి. ఇది ఇటీవల కాలంలో రోహిణి కోర్టు లోపలికి వచ్చి తుపాకీ తుపాకీతో గుర్తు కొంతమందిని కాల్చి చంపిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇక్కడ తుపాకీ గన్ కల్చర్ ఎక్కువగా ఉంటుంది. దేశ రాజధాని ఢిల్లీ అయినప్పటికీ కూడా గన్ కల్చర్ ఉండడంపై అంతా కూడా తీవ్రమైన అసంతృప్తి ప్రజల నుంచి ఎదురవుతుంది. మరి ఈ రకమైన అంటే ఇక్కడ వచ్చేసరికల్లా లా అండ్ ఆర్డర్ సెంటర్ చేతిలో ఉంటుంది, ఢిల్లీ ప్రభుత్వం చేతిలో ఉండదు. మరి లా అండ్ ఆర్డర్ చూసుకోవాల్సిన బాధ్యత ఢిల్లీ ప్రభుత్వానికి కాబట్టి ఢిల్లీ ప్రభుత్వం ఈ విషయంలో తీవ్రంగా విఫలమైంది అని చెప్పేసి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తీవ్రంగా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇక కేంద్ర ప్రభుత్వం వెంటనే ఢిల్లీ శాంతి భద్రతలపై దృష్టి సారించాలి, ఈ తుపాకీ కల్చర్ కి స్వస్తి చెప్పే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆ ఆమ్ ఆద్మీ పార్టీ స్ట్రాంగ్ గా డిమాండ్ చేస్తుంది.
Right Ramakrishna, thank you.